నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, దర్శకరత్న దాసరి కాంబినేషన్లో వచ్చిన మరో సూపర్ హిట్ చిత్రం srivari muchatlu. జయప్రద, జయసుధ హీరోయిన్లుగా నటించిన ఈ చిత్రం కోసం కాశ్మీర్లో నాలుగు పాటలు, పది సన్నివేశాలు చిత్రీకరించారు. ఆకాశం ముసిగేసింది పాటలో పన్నెండు డ్రెస్సులు మార్చి అక్కినేని అభిమానులకు కనువిందు చేశారు. ముంబైకి చెందిన కచ్చిన్స్ వాళ్ళు ఆయనకు కాస్ట్యూమ్స్ డిజైన్ చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి జనవరి ఒకటిన srivari muchatlu చిత్రం విడుదలయ్యింది. విడుదల రోజున నిర్మాత అనురాధాదేవి విజయవాడ థియేటర్కి వెళ్ళారు. సినిమా చూశాక థియేటర్ బయటకు రావడం కష్టమైంది. ఈ మధ్యకాలంలో మా హీరోకి ఇంత మంచి హిట్ రాలేదు అని అభిమానులు ఆనందంతో ఆమె కూర్చున్న కారుని పైకెత్తేశారు. srivari muchatlu విడుదలైన నలభై రోజులకు ప్రేమాభిషేకం రిలీజ్ అయింది. ఆ సినిమా ఒక చరిత్ర.